అంటే కథ నేను ఏం రాసుకున్నానో అది వాళ్ళు నాకంటే ఎక్కువ నమ్మారు వాళ్ళందరూ, వాళ్ళందరికంటే వాళ్ళ జనం ఎక్కువ నమ్మారు. అంటే అట్లీస్ట్ ఇప్పుడు నా ప్రీవియస్ ఫిల్మ్ అంటే ఎక్కడో ఒక వర్గానికి పెద్దగా క్యాటర్ చేయలేదనే ఒక కంప్లైంట్ అన్న ఉందేమో కానీ, బట్ Janatha Garageకి ఫ్రమ్ ఆల్ సెక్షన్స్, అంటే యంగ్స్టర్స్ వాళ్ళు ఫోన్ చేసి ఇది ఇదండి ఫిల్మ్ అంటే this is what we want, ladies phone చేసి one of the best films we have ever seen అంటే ఇలాంటి కాంప్లిమెంట్స్ చాలా రేర్ అండి. So I want to carry those compliments with me for a long time
Sir Mohanlal
definitely. And అందరికంటే ఎక్కువగా మీ ఇద్దరమే కదా sir, will be the most happiest on this earth.
Sir Mohanlal గారి కొడుకుని చంపేస్తారని ఎన్టీఆర్ అంటారు కదా, Mohanlal చెప్తే బాగుంటుంది చంపేయమని
అంటే ఆ ధైర్యం ఉండాలి సార్, అదే అంటున్నా లెక్కలు. అంటే ఆయనగా చంపింది
అంటే మీరు చెప్పడం చంపేస్తానని ఎన్టీఆర్ అంటారు.
అంటే గ్యారేజ్ని తీసుకుంది ఎవరికా?
ఇప్పుడు ఎన్టీఆర్ గారిని గ్యారేజ్.
సో ఇప్పుడు నాయకుడు ఆయన, అంటే ఆయన కూడా ఒక క్షణం అలసిపోయాడు, it's not అంత యాక్టివ్గా లేరు. సో ఏం చేద్దామని ఒపీనియన్ అడగాలి. అంటే కొడుకు కాబట్టి ఆయనకి ఒక క్షణం ఆలోచిస్తారు, మనిషే ఎంత మంచి మనిషి అయినా కానీ ఫస్ట్ మనిషేగా. అంటే ధైర్యంగా వాళ్ళని ఫేస్ చేసి ఆయన మనసులో ఉన్న ఉంది అదే అని తెలుసు ఎన్టీఆర్కి. సో ధైర్యంగా బయటకు చెప్పేశాడు ఆ మాటని, అంతే. అక్కడ అందరూ మెకానికల్ మనసులో కూడా అదే ఉంటుంది, సో మన కొడుకే కదా అని ఒక క్షణం చిన్న డౌట్ ఉంటుంది అంతే. బట్ ధైర్యంగా వాళ్ళ అభిప్రాయాన్ని బయటకు చెప్పగలిగాడు. మీ మనసులో కూడా ఇదే ఉంది నాకు తెలుసు అనే ఫీలింగ్ అది.